హాయ్ అండి అందరికీ, welcome to Jyothi balne vlogs. ఎట్లున్నారు అందరూ? మంచిగా ఉన్నారా? నేను మంచిగా ఉన్నా. మీరు ఎట్లున్నారో కామెంట్స్లో అయితే తప్పకుండా చెప్పండి. ఈ వీడియో అయితే మొన్న కార్తీక సోమవారం లాస్ట్ సోమవారం ఉంది కదా, ఆ రోజు తీసిన వీడియో అనమాట. ఇది కార్తీక సోమవారమే కాదు, నేను కార్తీక మాసంలో మొత్తం సిక్స్ లోపు పూజ కంప్లీట్ కావడానికి అయితే ట్రై చేస్తాను అనమాట. ఇంకా సిక్స్ లోపు కంప్లీట్ కావాలంటే మనం ముందు రోజు నైట్ అయితే కిచెన్ క్లీనింగ్ కానీ అన్నీ సర్దుకోవడం, కిచెన్ క్లీనింగ్ చేసుకోవడం, పూజకు సంబంధించిన సామాన్ క్లీన్ చేసి పెట్టడం, ఇవన్నీ చేస్తే నెక్స్ట్ డే మార్నింగ్ అయితే పూజ తొందరగా అయిపోతుంది అనమాట. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ చూసిరు కదా, పూజకి అయితే ఇట్లా నీట్గా చేసి పెట్టేసి పూజకు అన్నీ రెడీ చేసి పెట్టినా అనమాట. పూజకు అన్నీ రెడీ చేసి పెట్టిన తర్వాతనే బయట దీపాలు వెలిగిస్తా. బయట దీపాలు వెలిగించేసి వచ్చిన తర్వాత అప్పుడు పూజ చేస్తాను అనమాట. ఇట్లా తొందరగా అయిపోతుంది. ఫైవ్ ఫార్టీ ఫైవ్ లోపు, ఫైవ్ ఫార్టీ ఫైవ్ సిక్స్ లోపు అయితే పూజ అయితే కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఇది ఫైవ్ ఫార్టీ ఫైవ్కి అట్లా తీసిన వీడియో అనుకుంటా నేనైతే. ఇంకా తొందరనే అయిపోతుంది. మనం ముందు రోజు ప్లానింగ్ ఉంటే కార్తీక మాసంలోనే కాదు ఎప్పుడైనా మనం ముందు రోజు కొంచెం కిచెన్ క్లీనింగ్ ఇట్లా పూజకు సంబంధించిన నీట్ చేసి పెట్టుకుంటే తొందరగా పూజ చేసేసుకోవచ్చు అనమాట. ఇంకా కిచెన్లోకి వచ్చి పిల్లలకైతే పాలైతే కల్పించిన అనమాట. స్కూల్కి వెళ్ళే టైం కూడా అయింది కాబట్టి పిల్లలు కూడా లేచిర్రు, పాలు తాగేసి ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే ఇడ్లీ వేసేసిన అనమాట. ఇంకా లంచ్ బాక్స్లోకి బెండకాయ పులుసు అయితే వేసిన. ఇంక వాళ్ళకి టిఫిన్ బాక్స్లు అవి పెట్టి నా వీడియో అయితే తీయలేదన్నమాట. ఇంకా అవన్నీ తీసేసి మళ్ళీ గిన్నెలు అవన్నీ ఉంటాయి కదా, గిన్నెలు బట్టలు మళ్ళీ ఒకసారి ఇల్లు ఊడవడం అవన్నీ ఉంటాయి కదా. ఇంకా అవన్నీ పని అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అట్లా రెస్ట్ తీసేసుకొని ఇంకా Snacks అయితే వేస్తున్నాను అనమాట పిల్లల కోసం అయితే. ఇది ఇవైతే మా పుట్నాల పప్పుతో అయితే వేసిన, పుట్నాల పప్పు బియ్యం పిండితో అయితే వేసిన అనమాట. మంచిగా వచ్చినాయి, టేస్ట్ అయితే సూపర్ ఉన్నాయి అనమాట. ఫస్ట్ టైం ట్రై చేసిన, బాగున్నాయి, నచ్చినాయి. ఇంకెప్పుడైనా మళ్ళీ చేస్తే ఎక్కువ ఎక్కువ క్వాంటిటీలో. ఇప్పుడు ట్రై చేసిన కాబట్టి కొన్నే చేసిన అనమాట. ఇంకా అట్లనే అటుకులు కూడా పోపు చేసేసిన అనమాట. అటుకులు మీరు ఎట్లా వేస్తారో నేనైతే నేను చేసే పద్ధతి అయితే చూపిస్తున్నా. కొంచెం ఒక గిన్నెలో ఆయిల్ తీసుకొని దాంట్లో ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, పల్లీలు ఇవి వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. పచ్చిమిర్చి వేసిన తర్వాత పల్లీలు కూడా వేసుకోవాలన్నమాట. ఎందుకంటే పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత పల్లీలు వేస్తే ఇంకా పల్లీలు ఫ్రై అయ్యేలోపు పచ్చిమిర్చి మాడిపోతుంది కాబట్టి ఇంకా పచ్చిమిర్చి వేసిన తర్వాత వెంటనే పల్లీలు అయితే వేసుకోవాలి. ఇవి రెండు మంచిగా ఫ్రై అయిపోతాయి అన్నమాట, ఏం మాడకుండా. ఇంక ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత కరివేపాకు అయితే వేసుకోవాలన్నమాట. ఇంకా నేనైతే ఇట్లా వేస్తాను, మీరు ఎట్లా వేస్తారో నా కామెంట్స్లో చెప్పండి. నేను మొత్తం చేసిన తర్వాత నేను చేసిన పద్ధతి ఎట్లా ఉందో కూడా నా కామెంట్స్లో అయితే చెప్పండి, ఓకేనా. ఇప్పుడు కరివేపాకు వేసినాం కదా, కరివేపాకు వేసిన తర్వాత వెల్లుల్లి పేస్ట్ వేయాలన్నమాట. అప్పటికప్పుడు దంచి వేస్తే పొట్టు తీయకుండానే దంచి వేయాలన్నమాట. నేనైతే అట్లనే వేస్తా. ఇంకా ఒక్కొక్కరు ఒక్కో రకంగా వేస్తారు కదా, ఇంకా నేనైతే ఇట్లా వేసేస్తాను అనమాట. ఇంకా వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. పసుపు కొందరు ఎక్కువ పచ్చగా ఉంటే ఇష్టపడతారు అనమాట. నాకు అంత పచ్చగా ఉంటే అసలు ఎందుకో నచ్చదనమాట. అందుకే కొంచెం లైట్గా వేస్తాను నేను పసుపు. ఇంకా పై పసుపు వేసిన తర్వాత ఈ టైంలోనే సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇంక ఇట్లా సాల్ట్ వేసుకుంటే అటుకులకు మంచిగా పడుతుంది అనమాట ఈ ఆయిల్తో పాటు. అంతే అండి, సింపుల్గా ఇట్లా వేసేసుకుంటే అటుకులది పోపు అయితే అయిపోతుంది అనమాట. ఇంకా అటుకులను మంచిగా క్లీన్ చేసి పెట్టాలి. అటుకులో కొంచెం చెత్త అట్లాంటివి ఏమైనా ఉంటే మంచిగా క్లీన్ చేసి పెట్టేసి ఇంకా వేసేసుకోవాలన్నమాట. ఇట్లా వేడిగా ఉన్నప్పుడు మంచిగా ఒక ఫైవ్ మినిట్స్ అట్లా మనం కలిపినాం అనుకోండి, అటుకులు అయితే మంచి కరకరలాడుతూ వస్తాయి అన్నమాట. ఇంకా పిల్లలు అయితే చాలా ఇష్టంగా అయితే తింటారు ఇట్లా ఉంటే. చూసిరు కదా, ఇట్లా లైట్గా ఉంటాయి అన్నమాట, చూడడానికి మంచిగా కనిపిస్తుంది. కొందరు ఎక్కువ పచ్చగా ఉంటే ఇష్టపడతారు, నేనైతే ఇట్లా లైట్గా ఉంటేనే ఇష్టపడతాను అనమాట. పిల్లలు కూడా ఇట్లనే ఉంటే ఇష్టపడతారు, అందుకని కొంచెం పసుపు తగ్గించేస్తాను అనమాట. చూసిరుగా ఎంత కరకరలాడుతూ వస్తున్నాయి, చేత్తో ఇట్లా అంటే నలిగిపోతున్నాయి అనమాట, అంత బాగున్నాయి. ఇంకా Snacks అవంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ పని స్టార్ట్. ఈవినింగ్ పని ఉంటుంది కదా, ఇంకా గిన్నెలు కడగడం, ఇల్లు ఊడవడము, బట్టలు తేవడము ఇవన్నీ ఉంటాయి కదా, అవైతే కంటిన్యూ చేస్తున్నాను అనమాట. ఇంకా ఈ గిన్నెలు అన్నీ కడిగేసిన తర్వాత మా పిల్లలు అయితే వచ్చేసిర్రు. పిల్లలు వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళకు వాళ్ళు పాలు తాగిన తర్వాత కొంచెం పైకి వెళ్ళినాం అనమాట. అక్కడ పిల్లలు ఆడుకుంటారు, అట్లనే బట్టలు కూడా తీసుకురావచ్చు అనేసి అయితే పిల్లల్ని కూడా తీసుకుని వెళ్ళిన అనమాట. వాళ్ళు కొద్దిసేపు ఆడుకున్న తర్వాత వెదర్ అయితే సూపర్ ఉన్నది, మంచిగా ఆడుకున్నారు. ఇంకా బట్టలు కూడా తీసేసుకొని వచ్చిన అనమాట. అంతకుముందు తీసిన ఒక క్లిప్ ఉంది, రెయిన్బో భలే వచ్చింది అసలు, రెయిన్బో మస్తు ఉన్నది. చాలా రోజులైంది అనమాట నేను చూడక. ఇంకా అది వీడియో తీసిన, ఆ వీడియో మీకు కూడా పెడితే మీరు కూడా చూసేయండి. ఇంకా బట్టలు తీసుకొని అయితే వెళ్ళిపోయాను అనమాట. చూసిరు కదా రెయిన్బో భలే ఉంది అసలు. కొంచెం వర్షం పడుతుంది, మరీ ఎక్కువ వర్షం పడతలేదు, లైట్గా అట్లా చినుకులు పడుతున్నాయి. అక్కడ రెయిన్బో ఉంది, భలే ఉంది అనమాట. చెట్లకి ఆ రెయిన్బోకి వర్షంకి మస్తు మస్తు అనిపించింది. అందుకే ఈ క్లిప్ అయితే యాడ్ చేసిన. అంతే అండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.